హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందు రోజు చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి సంక్రాంతి పండుగ రాబోతుంది కదా, అదే వచ్చే నెల 14 తారీఖుకి. దాని మీద బ్యానర్ డిజైన్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోగ్రాఫర్ నేను చూపిస్తాను, కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద తెలంగాణలో పెడతాను. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు అంత సపోర్ట్ చేస్తే అంత ఫోటో ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్, ఐల్ ప్రింట్లు ఏమైనా తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం టాపిక్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్ యాప్ మీ దగ్గర లేకపోతే నాకు డిస్క్రిప్షన్లో ఉండిద్ది, చూసి డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. ఇచ్చేసి 15 8 3 500. ఇదిగోండి ఓకే చేయండి. ఓకే చేసి బ్యానర్ సైజ్ ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ ఏం చేయాలంటే నేమ్ అని ఫోటో ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళి ఇక్కడ 3 డాట్స్ ఉంటాయి, 3 డాట్స్ దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి దీనికి ఇచ్చేయండి. దీనికి ఇచ్చేసి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ నేను చెప్పే సైజు, ఆ సైజు తీసుకోండి. ఇదిగోండి ఈ సైజు తీసుకోండి. తీసుకొని ఇక్కడ నేను వాడిన మెటీరియల్ మొత్తం ఇది. ఓకే ఫ్రెండ్స్, నా సొంతంగా తీసిన బ్యానర్ ఇది. ఈ పక్క ప్రభాస్ గారి ఫోటో పెట్టాను. ఈ పక్క ఆ ఫోటో తీసేసి మీ ఫోటో ఎలా పెట్టుకోవచ్చు చూపిస్తాను. ఇక కింద బెస్ట్ పెట్టా కదా, బెస్ట్ టైపు దానిలో పెట్టుకోవచ్చు మీ ఫోటో. ఓకే ఫ్రెండ్స్, ఎలాగో చూపిస్తాను. ఇక పెద్ద గుర్తుంది కదా, దీనికి ఇచ్చేయండి, ఫోటో మీకు ఇచ్చేయండి, ఫోటో ఫైల్ మీకు ఇచ్చేయండి. ఇచ్చేసి ఇప్పుడు మీరు ఇదిగోండి నేను చెప్పా కదా, తీసుకోండి ఫోటో. ఇదిగోండి ఇది తీసుకోండి. తీసుకొని మీరు ఇప్పుడు ఆ బ్రష్ పిఎన్జీ చెప్పా కదా, అది తీసుకోండి, ఇది తీసుకోండి. బ్రష్ పిఎన్జీస్ ఇది మీకు పెడతాను. బ్రష్ పిఎన్జీస్ ఎలా చేసుకోవాలి ఎలానో. ఇప్పుడు ఇది మీరు ఒకటి లాక్ చేయండి. ఇక్కడ లాక్ చేసి ఇది అక్కడ పెట్టుకోండి. దాని సమానంగా ఎలా ఉంది, వేరే వేరే లెవెల్ ఉంది కదా, వేరే లెవెల్ ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మీకు క్లారిటీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి తోరణాలు, ఇదిగోండి ప్రభాస్ సార్ ఫోటో, దాంట్లో స్టిల్ రాజా సాబ్లోది. ఓకే ఫ్రెండ్స్, అది ఒక్కొక్క హీరోని నేను చేసి పెడతా ఉంటాను బ్యానర్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పక్క గుడి, ఇదిగోండి గాలిపటాలు, ఇదిగోండి చూసారు కదా, చెరుగళ్ళు మొత్తం ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఎన్ని బాక్సులు ఉంటే 1 2 3 4 5 6 7 8 దీంట్లో పెట్టుకోవచ్చు మీరు ఫోటోలు బ్రష్ పెయింట్ లాగా. అది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, నేను చూసుకోండి, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి ఈ బ్యానర్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ KSR best editor ఉండిద్ది, నా లోగో ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, దాని కింద ఫోన్ నెంబర్ ఉండిద్ది, దీంట్లో ఉండిద్ది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కింద ఇక పెట్టా కదా బెస్ట్, ఇది నా ఫోటో, అది ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి. ఇక లాక్ ఉంది కదా, లాక్ తీసేస్తే ఇలాగా మీరు డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, మీ ఫోటో పెట్టుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇక్కడ ఇలాగ ఇలా తీసేయండి. మళ్ళీ మీకు చెప్పా కదా ప్రభాస్ ఫోటో ఎలా తీయాలో, దీన్ని మీరు ఇక్కడ లాగ్ పెట్టుకోండి, అక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అలాగా ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి. ఇక్కడ డౌన్లోడ్ కదా, దీనికి ఇచ్చేయండి. 15 MB వచ్చింది. ఇక్కడ ఫోటో ఉంది కదా, దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి హెల్ప్తో, మంచి ఫోటోతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం. జై హింద్. మీకు SR best editor.